గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు మేడ్చల్ పట్టణంలోని పెద్ద చెరువు అలుగుపారింది. ఈ సందర్భంగా మేడ్చల్ మున్సిపాలిటీ చైర్పర్సన్ దీపికా నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కౌన్సిలర్లు పట్టణంలోని కుల సంఘాల నాయకులతో కలిసి మంగళవారం బొడ్రాయి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ఊరేగింపుగా చెరువు వద్దకు చేరుకుని గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గంగమ్మ శాంతించాలని కోరారు. అనంతరం వారు మాట్లాడుతూ మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలంతా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు మరి శ్రీనివాస్ రెడ్డి, కౌడే మహేష్, శ్రీనివాస్ రెడ్డి, బత్తుల శివకుమార్, పెంచర్ల స్వామి యాదవ్, సాయి కుమార్, మాజీ market committee chairman Satyanarayana, Congress party అధ్యక్షుడు వేముల శ్రీనివాస్ రెడ్డి, రామన్నగారి రాఘవేందర్ గౌడ్, రామన్నగారి శ్రీనివాస్ గౌడ్, నాయకులు బాలమల్లేష్, సందీప్ గౌడ్, నాగరాజు, ప్రతాప్, సుదర్శన్ రెడ్డి, శైలేందర్, శ్రీహరి చారీలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో పెద్ద మనుషులందరూ, ఊరు పెద్ద మనుషులందరూ ఈ యొక్క తెప్పోత్సవం జరుగుతూ ఉంది. తెప్పోత్సవంలో ప్రతి ఒక్కరు ప్రజలందరూ పాల్గొంటా ఉన్నాం. ప్రజలందరూ మేడ్చల్లో ఉన్న పట్టణ ప్రజలందరినీ సుఖశాంతులతో ఉండాలని, ఎవరిని ఆరమడగకుండా మంచి చూడాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటా ఉన్నాం. అందుకే ఈరోజు పూజ చేయడం జరిగింది.
సంవత్సరం నుండి ప్రతి సంవత్సరము ఆ దేవుని దయ వల్ల మా చెరువు అలుగువారుతుంది. ప్రతిసారి మేము ఈ ఆటను మొత్తం ఊరేగింపుకొని బొడ్రాయి దగ్గరికి వెళ్ళి ఊరేగింపుకొని మనం ఊరు ప్రజలు మొత్తము అంగరంగ వైభవంగా ప్రతి కుల సంఘాల నాయకులు, ప్రతి ప్రజాప్రతినిధులు మొత్తం అందరం కలిసి ఒక ఊరేగింపుగా వచ్చి మేము ఇక్కడ యాటను ఇవ్వడం జరుగుతుంది. యాటను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గంగా తెప్ప ఇక్కడ పూజ చేసి మా దగ్గర ఉన్న వాటి మా గ్రామ ప్రజలే కానీ చుట్టుముట్టున్న ప్రజలే కానీ చల్లంగా చూడాలని ఈ మైసమ్మ తల్లిని మేము కోరుకుంటున్నాము.
పట్టణంలో పెద్ద చెరువు అమ్మవారికి ఈరోజు మా ప్రజల మీద, రైతుల మీద దేవుడు వర్షాకాలంలో చెరువుల వాటరు నిండడం జరిగింది. దానికి ఈరోజు అలుగులో ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారంగా మా పెద్దల నుంచి ఇప్పటి వరకు మేము యాట నిడవడం జరుగుతుంది. అదేవిధంగా మన గ్రామ పెద్దలు అందరం కలిసి ఈరోజు చెరువులో యాట నిడవడం జరిగింది.